శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఎందరో సంగీత ప్రియులు అందరికీ నమస్కారం. శ్రీ సరస్వతి సంగీత విద్యాలయం దశమ వార్షికోత్సవంలో పాలు పంచుకునే ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. భావ వ్యక్తీకరణకు భాష ముఖ్యం. సృష్టిలోని భాషలన్నీ వేదాల నుంచే ఉద్భవించాయి. ప్రతి కదలికకు, ప్రతి చర్యకు ఆధారభూతమైనవి వేదాలు. అలాంటి వేదాలలోని సామవేదం నుంచి పుట్టినదే ఈ మహోన్నతమైన సంగీత కళామ తల్లి. ప్రతి భాషకు అక్షరాలు ఆయా భాషను బట్టి అధిక సంఖ్యాకంగా ఉంటాయి. కానీ సంగీతానికి ఏడే అక్షరాలు సరిగమ పదనిసలు సప్తస్వరాలై బాసిల్లుతున్నాయి. ఎన్నో అక్షరాల మేలి కలయికైన చక్కని సాహిత్యానికి సంగీతం జోడించి భగవంతుణ్ణి ప్రార్థిస్తే ఇక వరాల జల్లే. సంగీతం ఓ మధురమైన అమృత ప్రవాహం. అందుకే ఈ విశాల విశ్వంలో సంగీతానికి పరవశించని వారు ఎవ్వరూ ఉండరు. సప్త స్వరాల సంగీతం ఓ మహా అద్భుతమైన కళ. సకల జీవరాశులు సంగీత ప్రియులే. అందుకేనేమో శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గానరస పణిహి అన్నారు. అంటే మానవులే కాదు, పశుపక్షాదులు, విష సర్పాలు సైతం సంగీత ప్రియులై సంగీతాన్ని ఆస్వాదిస్తాయి, ఆరాధిస్తాయి కూడా. ఇది అక్షర సత్యం. అనంతమైనది సంగీతం. కులమతాలకు అతీతం సంగీతం. పండిత పామరులను సైతం మైమరపించేది సంగీతం. అంతులేని సంపద సంగీతం. ఆకాశమంత ఎత్తైనది, భూమండలమంత విశాలమైనది, సముద్రమంత లోతైనది సంగీతం. రోగాన్ని కూడా రాగంతో నయం చేసే అమృత ధార సంగీతం. మనసు బాగుండనప్పుడు ఓ మంచి సంగీతం వింటే బాధలన్నీ మరిచి మనసుకు ఎంతో ఊరటనిచ్చి మనిషిలో ఉల్లాసాన్ని, ఉత్తేజాన్ని నింపి మామూలు స్థితికి తీసుకువచ్చి దైనందిన జీవితంలో ఉత్సాహంగా పాల్గొనేలా ఊపిరిపోస్తుంది. మనసు పెట్టి లయబద్ధమైన శృతి కలిపిన గానంతో ప్రార్థనా గీతం ఆలపిస్తే దైవం సహితం దిగి రావలసిందే. అంతటి మహోత్కృష్టమైన సంగీతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఓ యజ్ఞంలా సాధన చేసి తాను నేర్చుకున్న విద్యను అందరికీ పంచాలనే సదుద్దేశంతో మన సంగీతాచార్యులు శ్రీ నానాజీ దశాబ్ద కాలం క్రితం సరస్వతి సంగీత విద్యాలయాన్ని ప్రారంభించి కళామతల్లి సేవ చేస్తూనే ఎంతోమందిని సంగీత విద్వాంసులుగా తీర్చిదిద్దారు. నేడు ఏపుగా పెరిగిన శ్రీ సరస్వతి సంగీత విద్యాలయ ఉద్యానవన పూదోటలో ఎన్నో విరబూసిన సంగీత కుసుమాలు సంగీత కళాకారులుగా దేశ విదేశాలలో సైతం రాణిస్తున్నారు. అంచెలంచెలుగా ఎదుగుతూ అచంచలమైన భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం త్యాగరాజస్వామి ఆరాధనా ఉత్సవాలు, అందులో భాగంగానే వాగ్గేయకారుల వైభవాన్ని క్రమం తప్పకుండా నిర్వహిస్తూ ఎన్నో కార్యక్రమాలను, సంగీత సేవను కొనసాగిస్తూ సంగీత సేవా తత్పరులై సత్సాంప్రదాయాన్ని అందించిన వాగ్గేయకారులకు కృతజ్ఞతాంజలి ఘటిస్తూనే ఉన్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా శ్రీ త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాల్లో భాగంగా ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన శ్రీ సరస్వతి సంగీత విద్యాలయం దశమ వార్షికోత్సవాన్ని జరుపు తలపెట్టి ఎంతోమంది సంగీత ప్రముఖులు మహనీయ వాగ్గేయకారుల కీర్తనలను ఆలపిస్తూ శ్రీ సరస్వతి సంగీత విద్యాలయంలో విద్యనభ్యసించిన చిన్నారులచే కీర్తనలు ఆలపింపచేస్తూ మరలా మీ ముందుకు వచ్చింది సరస్వతి సంగీత విద్యాలయం. ఈ కార్యక్రమాన్ని ఆద్యంతం వీక్షించి శ్రవణానందభరితులై కళాకారులను, శ్రీ సరస్వతి సంగీత విద్యాలయాన్ని, విద్యార్థులను ఆశీర్వదించాలని కోరుకుంటూ సదా సంగీత కళామతల్లి సేవలో మీ సరస్వతి సంగీత విద్యాలయం, జగ్గంపేట.